హాయ్ అండి అందరికీ, good morning, welcome to our channel. ఇదైతే చూడండి, నేనైతే ఉల్లి బొందండి. అంటే చిన్న చిన్న ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, చిన్న చిన్న ఉల్లిగడ్డలు, కొంచెం ఖరాబ్ అయిన ఉల్లిగడ్డలు మొలకెత్తేటివి ఉంటే వాటిని ఒక బ్లాక్ టబ్లో, ఫిఫ్టీ రూపీస్ టబ్లో కిచెన్ బాల్కనీలో పెట్టుకున్నాను అనమాట. నేను ఇది ఆల్రెడీ టూ టైమ్స్ కట్ చేసిన నేను ఉల్లి బొందు. ఇప్పుడు మళ్ళీ కట్ చేస్తున్నాను. సగం కట్ చేసిన తర్వాత మళ్ళీ చూద్దాం, వీడియో తీద్దామని తీస్తున్నా. చాలా సింపుల్ అండి. ఆనియన్స్ని ఇట్లా పెట్టేసుకుంటే మనకు ఉల్లిబొందు వచ్చేస్తుంటుంది. చూడండి, ఫ్రెష్ది అన్ని కూరలలో వేసుకోవచ్చు మనము. ఒకసారి చూడండి ఎంత వచ్చిందో. ఇది మనం కొంటే బయట చాలా కాస్ట్ ఉంటుంది కదా, అదేదో సింపుల్గా ఈజీగా కొంచెం మట్టి ఉంటే సరిపోతుంది, ఇట్లా వేసుకోవచ్చు. ఇంకా చాలా ఉందండి, నేను ఒకటే చేతితో తీస్తున్నా. Please subscribe my channel. Thank you for watching. మీరు కూడా ఇట్లనే పెంచుకోండి మొక్కల్ని.